హలో అండి, welcome back to our channel Roja Raj Vlogs. ఈరోజు మీ ముందుకి మార్కెట్లోకి కొత్తగా వచ్చిన జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. విక్టోరియన్ జ్యువెలరీ మార్కెట్లోకి కొత్తగా వచ్చిన ఇన్విజిబుల్ చైన్ మోడల్లో లాకెట్ విత్ ఇయర్ రింగ్స్తో బ్యూటిఫుల్ నెక్ సెట్స్ ఉన్నాయండి. నక్షి జీజే పాలిష్తో పాటు మ్యాట్ జ్యువెలరీ. సో చాలా కలెక్షన్ ఉంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కలెక్షన్ అంతా కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే స్క్రీన్ పై అయితే నెంబర్ కనిపిస్తుంది కదా, 9640200709. సో ఈ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు వాట్సాప్ చేసిన వెంటనే నేను అవైలబుల్ ఉందా లేదా చెక్ చేసి మీకు కన్ఫర్మ్ చేస్తానండి. సో చూస్తున్నారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను చేసే లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ అయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు వస్తాయండి. సో అలాగే డైలీ అప్డేట్స్ కోసం అయితే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను. మీరు వీడియో కంటే ముందుగానే డైలీ అప్డేట్స్ వాట్సాప్ గ్రూప్లో కూడా చూడొచ్చు. సో అలాగే మీకు డెలివరీ టైమింగ్స్ వచ్చేసి 7 to 10 days అండి. ఏదైనా ఫెస్టివల్ ఉంటే మాత్రం లేట్ అవుతుంది, లేకపోతే మీకు 5 to 7 డేస్లో కొరియర్ అనేది మీ ఇంటికి వస్తుంది. మన దగ్గర వచ్చేసి DTDC, Indian Post, Express available ఉందండి. All over India courier facility ఉంది. అలాగే all over India free shipping కూడా ఉందండి. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే. బాదం బీడ్స్ విత్ మోనాలిసా బీడ్స్తో బ్యూటిఫుల్ హారం అయితే చూస్తున్నారు కదా, రీజనబుల్ ప్రైస్లోనే. నక్షీలో ఈ necklace with matching ear rings 1480 rupees free shipping అవైలబుల్లో ఉన్నాయండి. ఈ neck set with ear rings 530 rupees free shipping అవైలబుల్లో ఉందండి. ఈ beautiful necklace with ear rings 920 rupees. దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. నేను దీంట్లో మాత్రం ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఇచ్చాను మీకు. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, లేదా ఒక మెసేజ్ చేయండి మాకు ఇది ఈ కలర్ స్టోన్ కావాలని చెప్పేసి. విక్టోరియన్లో ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే చూస్తున్నారు కదా, మనకి బ్రైడల్ లాకెట్ వచ్చింది. ఇయర్ రింగ్స్ అయితే చాలా సింపుల్గా వచ్చాయండి. 1580 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. మీకు దీంట్లో అన్ని కలర్స్ ఇవ్వలేదు. సో ఇంకో నెక్లెస్ సెట్ అయితే చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ అయితే సింపుల్ అండ్ సూపర్ అని చెప్పొచ్చు. 860 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ available ఉందండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. మోనాలిసా బీడ్స్లో ఈ బ్యూటిఫుల్ హారం అయితే చూస్తున్నారు కదా, లాకెట్ విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో 1050 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉందండి. సో మనకి ఈ పూసలు అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో నడుస్తున్నాయండి.
ఈ హారం వచ్చేసి 860 రూపీస్. ఇయర్ రింగ్స్ అయితే చాలా సింపుల్గా వచ్చాయి చూడండి. నక్షీలో ఈ నెక్లెస్ వచ్చేసి 1680 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉందండి. నక్షీలోనే అనదర్ డిజైన్, మనకి యాంటిక్ గోల్డ్ పూసలు వచ్చాయి చూడండి. ఈ బ్యూటిఫుల్ లాంగ్ సెట్ అయితే 1850 rupees only with matching ear rings. దాంట్లోనే షార్ట్ నెక్లెస్ అండి, 1500 rupees only, free shipping అవైలబుల్లో ఉంది. ఈ లాంగ్ హారం వచ్చేసి విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో 2200 రూపీస్. ఈ సింపుల్ అండ్ సూపర్ నెక్లెస్ వచ్చేసి 560 రూపీస్. దీంట్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. దీంట్లో నేను 2-3 కలర్స్ మాత్రమే అప్లోడ్ చేశాను. ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మనకి డార్క్లో కావాలంటే డార్క్లో ఉన్నాయి, లైట్లో కావాలంటే లైట్లో కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఈ నెక్లెస్ అయితే చూస్తున్నారు కదా, 1180 రూపీస్ ఓన్లీ. ఈ లాంగ్ నెక్లెస్ వచ్చేసి విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో 860 రూపీస్ ఓన్లీ అండి. మనకి దీంట్లో కలెక్షన్ అంతా, ఈ వీడియోలో కలెక్షన్ అంతా కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉందండి. మీరు ప్రైజెస్ కూడా వేరే వీడియోస్తో కంపేర్ చేసి చూసుకోవచ్చు. హోల్సేల్ ప్రైస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉన్నాయి. మొనాలిసా బీడ్స్లో ఈ సెట్ వచ్చేసి 1050 రూపీస్. వైట్ బీడ్స్లో లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి 1050 అండి. ఈ simple and super necklace with ear rings 630 rupees only, free shipping అవైలబుల్లో ఉందండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 520 రూపీస్. దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ సైజ్ కావాలన్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ఈ ఇన్విజిబుల్ చైన్ మోడల్లో ఇది సెట్ అయితే చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా ఉంది. చైన్ మోడల్లో మనకి లాకెట్ కూడా చాలా సింపుల్ అండ్ సూపర్గా వచ్చిందండి. 460 rupees only. So మనకి లాకెట్ చేంజ్ అవుతున్న కొద్దీ ప్రైస్ కూడా చేంజ్ అయింది. చూడండి, 520 రూపీస్ ఇది వచ్చేసి. ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చేసి 800 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, కెంపు స్టోన్తో మనకి చంద్రహారంలో సైడ్ లాకెట్తో 700 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉందండి. ఈ లాంగ్ హారం వచ్చేసి 2736 రూపీస్. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా ఉన్నాయి టూ కలర్స్ కూడా. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మనకి బుట్టలు విత్ చెంపసారలు చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. రీజనబుల్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్లోనే 650 rupees only, free shipping available ఉన్నాయి. దీంట్లోనే త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. బ్లాక్ బీడ్స్లో ఇది వచ్చేసి 450 rupees only, free shipping అవైలబుల్లో ఉంది. విక్టోరియన్లో ఈ సెట్ విత్ ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నారు కదా, 2460 రూపీస్. దీంట్లోనే కలర్స్ చాలా ఉన్నాయండి. లాకెట్ అయితే చూస్తున్నారు కదా, ఎలిఫెంట్ డిజైన్తో విత్ ఇయర్ రింగ్స్ అయితే సింపుల్ అండ్ సూపర్ అని చెప్పొచ్చండి. 1299లో.
చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. designs అయితే చూడండి, ఒకదాన్ని మించి ఒకటి ఉంది డిజైన్ అయితే. సో ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. 1320 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నాయండి. కలర్స్ అయితే చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ కలర్, పికాక్ డిజైన్తో బ్యూటిఫుల్ designs అండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. 1320 rupees only. అంకన్ స్టోన్స్తో ఇది లేటెస్ట్ డిజైన్ అండి. 1680 రూపీస్. స్వామివారి లాకెట్తో కింద బ్యూటిఫుల్ పికాక్ డిజైన్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సింపుల్ అండ్ సూపర్ నెక్లెస్ వచ్చేసి 1375 రూపీస్. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, మనకి రైస్ పల్స్తో ఫినిషింగ్ ఇచ్చేసాడండి కిందికి, బ్యూటిఫుల్గా ఉంది. 1375 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉంది. కలర్స్ అయితే చూస్తున్నారు కదా, స్టోన్ కలర్ చాలా బాగుందండి. మనకి బీడ్స్లో Victorian locket with Victorian ear రింగ్స్తో 1565 free shipping అవైలబుల్లో ఉందండి. దీంట్లోనే కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో ఇవే కలర్స్ కాకుండా ఇంకా చాలా కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. సో ఈ కాసుల హారం విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి 1050 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉందండి. గుట్టపూసల్లో బ్యూటిఫుల్ నెక్లెస్ సెట్ వచ్చేసి 1750 రూపీస్ ఓన్లీ. షార్ట్లో కావాలంటే షార్ట్లో అవైలబుల్లో ఉంది, మీకు లాంగ్లో కావాలంటే లాంగ్లో కూడా అవైలబుల్ ఉంది. ఇది రెండు కలిసి కాంబో కావాలంటే కూడా అలా కూడా తీసుకోవచ్చండి. కాసుల హారం విత్ ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నారు కదా, 840 రూపీస్ ఓన్లీ. ఇది లేటెస్ట్ మోడల్ అండి. 1390 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉందండి. దీంట్లో కూడా చాలా కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అయితే. సో మీకు డార్క్లో కావాలంటే డార్క్లో ఉన్నాయి. సో మీకు ఎలా కావాలంటే అలా అవైలబుల్లో ఉన్నాయండి. సో బ్యూటిఫుల్ డిజైన్ విత్ ఇయర్ రింగ్స్తో 1390 హోల్సేల్ ప్రైస్కి ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. సో మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. వీడియోలో కలెక్షన్ అంతా ఎలా ఉందో కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని అయితే నాకు తెలపండి. చూస్తున్నారు కదా, ఈ నెక్లెస్ సెట్ వచ్చేసి 680 రూపీస్ ఓన్లీ. దీంట్లోనే కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. Monalisa beads with గుట్ట పూసలు ఫినిషింగ్ వచ్చింది. పీకాక్ డిజైన్తో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి. చూస్తున్నారు కదా, దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఈ కాంబో సెట్ వచ్చేసి 2570 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. సో మీరు కాంబో కావాలంటే కాంబో తీసుకోవచ్చు, లేదా సింగిల్గా కూడా అవైలబుల్లో ఉంది. దాని ప్రైస్ కూడా మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఏదైతే కాస్ట్ ఉందో అదే కాస్ట్కి ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఈ లాంగ్ సెట్ వచ్చేసి 1690 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది.
ఈ బ్యూటిఫుల్ కాంబో సెట్ వచ్చేసి 2640 రూపీస్ ఓన్లీ. దీంట్లో కలర్ కూడా అవైలబుల్లో ఉంది. సో మీకు ఇంకా కలర్స్ కావాలంటే కూడా మీకు ఎలా కావాలన్నా మేకింగ్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఈ కాంబో సెట్ వచ్చేసి 1780 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. సో ఇది వచ్చేసి కాసుల హారం విత్ ఇయర్ రింగ్స్తో పాటు 2180 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసి సింగిల్లో కూడా అవైలబుల్లో ఉందండి, ఓన్లీ 990 రూపీస్. ఈ లాంగ్ సెట్ వచ్చేసి 1390 రూపీస్ విత్ ఇయర్ రింగ్స్తో. చూస్తున్నారు కదా, ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే 1580 రూపీస్ ఓన్లీ. కాసుల హారం విత్ ఇయర్ రింగ్స్తో పాటు షార్ట్ హారం. Please subscribe my channel. Thanks for watching.